ఉద్విగ్నుడయ్యాట. దుఃఖాక్రాంతమై ఇంటి నుంచి ఇంటికి తిరుగుతున్నట్ట. ఆ రాత్రిపూట చిన్న ఆకారం, వృషదంశక మాత్రేణ చిన్న పిల్లి పిల్లంత ఆకారంలో వానర రూపంలోనే ఆకారం చిన్నగా చేసుకొని గృహం మించి గృహంకి వెళ్తున్నట్ట. ప్రాసాదం మీద నుంచి ప్రాసాదం, బురుజు మించి బురుజులు, పెద్ద పెద్ద భవనాలు దాటుతున్నట్ట. కిటికీల్లో నుంచి లోపలికి వెళ్తున్నాడు, బయటకు వస్తున్నాడు, అటకల మీదకి వస్తున్నాడు, సజ్జల మీదకి వస్తున్నాడు, అట్లా తిరుగుతున్నాడు. ఆ తర్వాత ప్రాసాదాలన్నీ దాటిన తర్వాత వనాలు, ఉపవనాలకు కూడా వచ్చాట. చిన్న ఉద్యానవనాలు, పెద్ద పెద్ద మహావనాలు, చిన్న చిన్న అరణ్యాలు, అభ్యంతర మందిరాలు, నివేశనాలు, నిద్ర శయన మందిరాలు, భోజనశాలలు, పానశాలలు అన్నీ వెతుకుతున్నాడు. ఇట్లా వెళుతూ వెళుతూ రాజప్రాసాదాలకు వెళ్ళాట. అంటే మినిస్టర్ రోడ్డు అంటారే మనవాళ్ళు, మినిస్టర్లు ఉండే రోడ్డు ఉంటుందే, అట్లాగే మంత్రులు, సామంతులు, పురోహితులు ఉండేటువంటి మహాభవనాలన్నీ చూడ్డానికి వెళ్ళాట. ఎట్లా వెళ్ళాట? ప్రహస్తుడి ఇల్లు చూశాట. ప్రహస్తుడి ఇంట్లో వెతికాడు రామచంద్రమూర్తి, సీతాదేవి కనపడలా. ఆ తర్వాత మహామంత్రి అయినటువంటి మహాపార్శ్వుడి ఇంటికి వెళ్ళాడు. కుంభకర్ణుడు నిద్రపోతున్న కుంభకర్ణుడి ఇంటికి వెళ్ళాట. ఆ తర్వాత విభీషణుడి ఇంటికి వెళ్ళాట. మహోదరుడు, విరూపాక్షుడు, విద్యుజ్జిహ్వుడు, విద్యున్మాలి, వజ్రదంష్ట్రుడు, సుఖ, సారణ, ఇంద్రజిత్, జంబుమాలి, సుమాలి, రశ్మికేతు, సూర్యరశ్మి, వజ్రకాయ, ధూమ్రాక్ష, సంపాతి, విద్యున్మ, భీమ, ఘన, విఘన, సుఖ, నాభ, చక్ర, శఠ, కప, ఇట్లా అనేకమైనటువంటి రాజ ప్రముఖుల ఇళ్ళన్నీ వెతికాట. కొన్ని వందల ఇళ్ళు వెతికాడు సీతాదేవిని చూడాలి అనేటువంటి కాంక్షతో. కరాళుడు, హస్తిముఖుడు, విశాలుడు, శోణితాక్షుడు మొదలైనటువంటి మంత్రులు, సేనానాయకులు, భటులు, పెద్ద పెద్ద అధికారులు ఇళ్ళన్నీ చూశాడు. అంటే అటువంటివన్నీ చూసి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన చూసిన వ్యక్తులందరూ ఎట్లా ఉన్నారట? కొంతమంది ఎర్రగా ఉన్నారట, కొంతమంది నల్లగా ఉన్నారట, కొంతమంది తెల్లగా ఉన్నారట, కొంతమంది పసుపు రంగులో ఉన్నారట. ఇట్లా నానా వర్ణాలలో ఉండేటువంటి ఉత్తమ జాతి కలిగినటువంటి దివ్యమైనటువంటి ఆ భవనాలు, దివ్యమైనటువంటి వ్యక్తుల్ని చూశాట. ఇక కొంచెం దూరం వెళ్ళిన తర్వాత గజశాల కనపడిందట, ఏనుగులు ఉండేటువంటి శాల. ఆ ఏనుగు శాలలో ఎట్లా ఉందిటంటే మదము ద్వారా, చెవుల ద్వారా మదాన్ని స్రవిస్తున్నటువంటి మదగజాలను చూశాట. ఆ తర్వాత అశ్వశాలలు చూశాట, గుర్రపుశాలలు చూశాట. ఇక్కడే విశేషం చెప్తారు, 4 దంతాలు కలిగిన ఏనుగులు కూడా చూశాట. సాధారణంగా లోకంలో మనకు పురాణాల్లో చెప్పిన దాని ప్రకారం ఒకే ఒక 4 దంతాల ఏనుగు ఉంది, అది ఐరావతం, ఇంద్రుడి యొక్క వాహనం. కానీ ఈ రావణాసురుడు ఎంత గొప్పవాడంటే వాడి దగ్గర 4 దంతాలున్న ఏనుగులు కూడా ఉన్నాయట. అంత వైభవం కలవాడు వీడు. ఆ తర్వాత కొన్ని భవనాలు చూసిన తర్వాత రక్షణ ప్రదేశాలు చూశాట, అంటే సైనికులు ఉండే ప్రదేశం చూశాట. ఆ తర్వాత సైన్య స్థావరాలు చూశాట, ఆయుధ సామగ్రి ఉండే ప్రదేశం చూశాట, రాక్షస వీరులందరూ కూడా కత్తులు నూరుతున్నటువంటి ప్రదేశం చూశాట, రాత్రిపూట బాగా పహారా కాస్తూ కాపలా కాస్తున్న వాళ్ళని చూశాట. పెద్ద పెద్ద మేనాలు అంటే పల్లకీలు, అంటే రాజ కుటుంబాలని తీసుకువెళ్ళటానికి ఉండే మేనాలు, పల్లకీలు, వివిధ ఆకారాల్లో ఉండే చిన్న రథాలు, పెద్ద రథాలు, చాలా ఊరంతా పెద్దగా ఉండే రథాలను చూశాట.
అంతేకాకుండా చిత్రశాలలు చూశాట, అంటే మ్యూజియం లాంటివి అనమాట. చిత్రశాలలు అంటే ఫోటో గ్యాలరీలు ఉంటాయే, అట్లాంటి భవనాలు చూశాట. ఆ తర్వాత శాలాగృహాలు చూశాట, అంటే విశాలంగా ఉండే పెద్ద పెద్ద భవనాలు చూశాడు. అనేక ఆకారాల్లో ఉండేటువంటి భవనాలు చూశాట. అట్లా చూస్తుంటే రాత్రిపూట ఒక ఉద్యానవనంలో నెమళ్ళన్నీ కూడా పింఛాన్ని విప్పుకొని ఆకాశంలో మేఘాన్ని చూస్తూ నాట్యం చేస్తున్న చక్కటి అందమైన నెమళ్లను చూశాట అర్ధరాత్రి సమయంలో. క్రీడామృగాలు చూశాట. కొన్ని గృహాలు కేవలం చెక్కతో నిర్మించారట. అంటే వాతావరణాన్ని తట్టుకోవడానికి అనుకూలంగా చెక్కతో దారువుతో తయారు చేసిన భవనాలు చూశాట. కృత్రిమమైనటువంటి పర్వతాలు చూశాట. అంటే కొన్ని సెట్టింగులు కూడా ఉన్నాయి, అది కేవలం కృత్రిమంగా నిర్మించినటువంటి పర్వతాలు. ఆ తర్వాత రతిగృహాలు. ఈ రాక్షసులు కుటుంబాలతో ఎక్కడికైనా వెళ్ళాలంటే మనకి మామూలుగా ఫామ్ హౌసులు లాంటివి ఉంటాయే, అట్లా కొన్ని రతిగృహాలు చూశాట. నిధి రక్షణ అంటే అష్టనిధులు నవనిధులు, అష్టసిద్ధులు నవనిధులు దాచిపెట్టేటటువంటి ప్రదేశాలను చూశాట. ఆ తర్వాత బంగారంతో నిర్మించినటువంటి భవనాలు చూశాట. బంగారంతో నిర్మించిన భవనాలు ఎట్లా ఉన్నాయట? మొత్తము బంగారు ఇటుకలట. అందుకనే లంకానగరానికి ఏం చెప్తారు? అపి స్వర్ణమయీ లంక అన్నారు. లంకానగరము స్వర్ణమయంగా ఉంటుందిట, అంటే బంగారు ఇటుకలట. మామూలుగా మనం ఇటుకలు, మట్టి ఇటుకలు వాడడమే కష్టమై మట్టి దొరకక సిమెంట్ ఇటుకలు వాడుతున్నాం, బూడిదతో తయారు చేసిన ఇటుకలు. లంకానగరంలోట బంగారు బిస్కెట్లు ఇటుకలు. మనం కేవలం ఎవడన్నా ధనవంతుడు దాచుకోవడానికి 1-2 బిస్కెట్లు ఉంటే వాడు కోటీశ్వరుడు అవుతాడు. కానీ లంకానగరంలో అన్ని భవనాలు కూడా బంగారంతో చేసిన ఇటుకలట. అటువంటి శయనాగారాలు, భోజనశాలలు, పానశాలలు, నాట్యశాలలు ఇన్ని చూశాట. ఇట్లా చూసిన తర్వాత సీతాదేవి ఎక్కడుందో కనబడలేదుట. అప్పుడు చాలా బాధపడుతున్న హనుమత్ స్వామి చివరికి ఒక పెద్ద భవనాన్ని చూశాట. పుష్పాహ్వయం నామ విరాజమానం రత్నప్రభాభిశ్చిత విఘూర్ణమానం వేస్మోత్తమానా అపి చోచ్యమానం మహాకపిస్తత్ర మహావిమానం కృతైశ్చ వైదూర్య మహావిహంగా రూప్యప్రవాలైశ్చ తథా విహంగా చిత్రాశ్చ నానా వసుభిర్భంగా. ఒక పెద్ద పుష్పక విమానాన్ని చూశాట. చాలా పెద్దది, అది ఒక భవనంలాగా ఉందిట. అంటే ఒక పెద్ద కాలనీ ఎట్లా ఉంటుందో ఆ రావణాసురుడు వాడేటువంటి పుష్పక విమానం అట్లా ఉందిట. ఇది రావణ ప్రాసాదము అన్నారు. అంటే ఆయన అంతఃపురం పుష్పక విమానంలోనే ఉంటుందిట. అటువంటి ప్రాసాదాన్ని చూశాట. అది పుష్పక విమానం ఎట్లా ఉందిట? భవనాలు ఉన్నాయట, దాంట్లో ఉద్యానవనాలు ఉన్నాయట, కాసారాలు కొనలు ఉందిట. విశ్వకర్మ చేత అంతకుముందు అపూర్వంగా నిర్మించినటువంటి శిల్ప సౌందర్యం అంతా ఉందిట. వజ్రాలు వైడూర్యాలతో నిర్మించినటువంటి అందులో పక్షులు ఉన్నాయట. ఆ పక్షులు ఎట్లా అంటే వజ్రాలతో తయారు చేశారట. వజ్రపు రాతిని చెక్కితే పక్షులు కనబడుతున్నాయట. అట్లా వివిధ ఆకారాలు, ఉత్తమ సంపన్నమైనటువంటి శిల్పాలు అందులో ఉన్నాయట. గుర్రాల బొమ్మలు కూడా ఉన్నాయట. తతస్సమాధాన పరాక్రమార్జితం మనస్సమాధాన విచారచారిణం అనేక సంస్థా విశేష నిర్మితం తతస్తతుల్య విశేష నిర్మితం. ఆ పుష్పక విమానం ఎట్లా ఉందంటే ఉపాసన బాగా సిద్ధించినప్పుడు తపస్సు చేసిన వాడి యొక్క తపస్సు సిద్ధిస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఆ పుష్పక విమానం ఉందట. భగవంతుడి యొక్క మనస్సులో భగవంతుడు ఎవరి మనసులో నిలబడితే ఆ మనసు ఎంత విచిత్రంగా ఎంత విశాలంగా ఉంటుందో ఆ పుష్పక విమానం అట్లా ఉందట. ఆ తర్వాత కుబేరుణ్ణి గెలిచి యుద్ధంలో కుబేరుణ్ణి ఓడించి ఆ కుబేరుడు పరాభవం వల్ల కుబేరుడి దగ్గర నుంచి లాక్కున్నటువంటి పుష్పక విమానం. వీడు సొంతగా సంపాదించిందేం కాదు, మనస్సుతో సంకల్పించాడు. విశ్వకర్మ దాన్ని నిర్మించాట. బాగా తపస్సు చేసినటువంటి కుబేరుడు ఆ పరమేశ్వరుని సాక్షాత్కరింపజేసుకుంటే పరమేశ్వరుడి అనుగ్రహంతో ఈ పుష్ప విమానం కుబేరుడికి వచ్చింది. ఈ కుబేరుడిని దండయాత్ర చేసి పాలేవాడు కదా, అన్నదమ్ముల పిల్లలు, తల్లులు వేరు కానీ తండ్రి ఒకడే. ఈ కుబేరుడిని ఓడించి తెచ్చాట. ఇది మనస్సు చేత నిర్మించారట. మనస్సమాధాయ సామర్థ్యం కలిగి ఎటైనా వెళ్ళగలిగినటువంటి అనేక శిల్ప సముదాయాలతో రత్నఖచితమై శోభిస్తూ ఉన్నటువంటి ఆ విశాలమైన పుష్ప విమానం చూశాట. అందులో భోజనశాల చూశాట, వంటశాల చూశాట, చిత్రశాల చూశాట, మధుశాల చూశాట, పానశాల చూశాట, శయన మందిరాలు చూశాట. ఎందులో పుష్పక విమానంలో ఇదంతా భక్ష్యాలు, మద్యాలు, దివ్యమైనటువంటి సుందరమయంగా ఉండేటువంటి. అందులో కొంతమంది స్త్రీలు ఉన్నారట, నాట్యకత్తెలు, చాలా అందమైన వాళ్ళు. రావణ నివాస స్థానాన్ని వెతుకుతూ ఉన్నట్ట, అంతా వెతికాట. రావణుడి యొక్క దివ్య సంపదనంతా చూశాట, వాడి ఐశ్వర్యం, వాడి భోగము, వాడి వెంట వాడి చుట్టూ ఉండేటువంటి రాణుల్ని చూశాట. యాహి వైశ్రవణో లక్ష్మీ యా చంద్రే హరివాహనా సా రావణగృహే రమ్యాన్ నిత్యమేవ అనపాయిని యాచ రాజ్ఞ కుబేరస్య యమస్య వరుణస్య చ తాదృశీ తద్విషయ విశిష్టా వా బుద్ధి రక్షో గృహేతు వై. కుబేరుడు లోకంలో ఉండేటువంటి ఏ శోభ అయితే ఉందో, అంటే యక్షలోకం, యక్షరాజు కదా కుబేరుడు, ఆ కుబేరుడు లోకంలో చాలా సంపద ఉంటుందిట. ఆ కుబేరుడు లోకంలో ఉండేటువంటి సంపద అంతా కూడా లంకానగరంలో కనపడిందట. వాడు దోచుకుందే కదా అక్కడి నుంచి, అట్లా కనపడిందట. అనేకమైనటువంటి వరుణలోకము, యమలోకము, దిక్పాలకుల లోకాల్లో ఉండే అనంతమైన వైభవం ఏదైతే ఉందో ఆ వైభవం అంతా కూడా ఇక్కడ హనుమత్ స్వామి చూశాట లంకానగరంలో. ఇక్కడ ఆ చక్కటి అందమైనటువంటి భవనం చూస్తుంటే అక్కడ కనబడిన విశేషం ఏంటంటే, ఆంజనేయ స్వామి అటు ఇటు పోతుంటే అక్కడ ఉండే లోపల ఉండే బొమ్మలన్నీ పిలుస్తున్నట్టుగా ఉన్నాయట. ఆంజనేయ అటు పోతావేంటి, మమ్మల్ని చూడు మమ్మల్ని చూడు అన్నట్టు ఆకర్షిస్తున్నాయట. ఒక పక్కన సీతాదేవి వెతకడానికి ప్రయత్నం చేసిన హనుమత్ స్వామికి అక్కడ వస్తువులన్నీ కూడా నన్ను చూడు నన్ను చూడు అన్నట్టుగా పిలుస్తూ, అంటే ప్రాణం ఉన్నట్టుగా భ్రమ కల్పించేటువంటి శిల్ప సౌందర్యం అక్కడ కనబడుతోందట. భక్ష్యశాలలు, భోజనశాలలు, పానశాలలు చూశాట. ఆ తర్వాత క్రీడా మైదానాలు ఉన్నాయట, ఆడుకోవడానికి సంబంధించిన విషయాలు. అగరు ధూపాల యొక్క వాసన వినపడుతోందట, మత్తుగా ఉండేటువంటి పానీయాల వాసన వినపడుతోందట, బాగా బాగా కాల్చి వండినటువంటి మాంస పదార్థాల యొక్క వాసనలు కనపడుతున్నాయట, ధూమ వాసనలు, ఇంద్రియాల్ని వశం చేసుకునేటువంటివి కనపడుతున్నాయట. అంటే అక్కడికి ఎవడన్నా లోపలికి వస్తే వాడు ఇంద్రియానికి వశమై మాయలో చిక్కుకుపోతాడు, వాడికి ధర్మం నిలబడదుట. కానీ